జనరల్గా మనకు చాలా అర్థాలు తెలుసు, కానీ డిఫరెంట్గా ఉండే అర్థాలు గుర్తుంచుకోవడానికి ట్రై చేద్దాం. కల్పవల్లి కోరిన కోరికలు తీర్చేది. అనుంగు ప్రియమైన. నిర్భయంగా భయం లేకుండా. నిశ్చయంగా నమ్మకంగా తప్పనిసరిగా. అఘాయిత్యం చేయకూడని పని. పావురమను బోరున ఏడవడం. బిక్కమొహం ఏడుపు మొహం. జడిసి భయపడి. జనులు ప్రజలు జనం. దుర్బలులు బలం లేనివారు. మనుజుడు మనిషి. మనుగడ జీవనం జీవితం. ఆరుగాలం ఏడాది అంతా. వార్షికోత్సవం సంవత్సరం చివరన జరుపుకునే వేడుక. గుంజ రాట పామరులు చదువుకోనివారు. వాలకం తీరు. గందరగోళం తికమక. తిన్నగా నేరుగా. మరగడం కాగడం. కాగు పెద్ద బిందె. పారు ప్రవహించు. పొదరిండ్లు దట్టమైన పొదలు. రొదలు శబ్దాలు. హోయలుగా వయ్యారంగా. పొంగు ప్రవాహం పెరుగు. తొలి ప్రారంభం ఆది మొదలు. ప్రణవం ఓంకారం. మోక్షం విడుపు విముక్తి. స్వస్తి శుభం. దర్బారు రాజసభ. విదూషకుడు హాస్యగాడు. సామంతులు రాజు కింద ఉండే చిన్న రాజులు. పరివర్తన మార్పు. ఆసక్తిగా ఇష్టంగా ఆత్మీయంగా ప్రేమగా. చిన్నబుచ్చుకొను నిరాశపడు. మహిమ గొప్పతనం. అకలంక మచ్చలేనివాడు చెడ్డగుణాలు లేనట్టి. చరితిండు చరితుండు చరిత్ర కలవాడు ప్రవర్తన కలవాడు. సత్యవ్రతంబు ఎల్లవేళలా నిజం చెప్పే వ్రతం. గతి జీవితం గడిచే విధానం. తెన్నులు చూచు ఎదురు చూచు. మోము ముఖము. తత్తరం గాబర. ఆర్తి దుఃఖం. దీనత దారిద్ర్యం. మిసిమి నూతన కాంతి. వన్నె అందం రంగు. చెన్ను అందం. Previous DSC bit. అయనం గమనం. హితోపదేశం మేలు చేసే మాట చెప్పడం. దంతధావనం పళ్ళు తోముకోవడం. అంగవస్త్రం తువాలు. గుర్రం అశ్వం హయం. గాడిద గార్దభం. ప్రబలటం ఎక్కువ కావటం. రాజదండం రాజశాసనం. ధనమయం ధనంతో నిండింది. రుచిమయం ఇక్కడ ధనమయం అంటే ధనంతో నిండింది అనుకున్నారు కాబట్టి రుచిమయం అంటే రుచితో నిండింది అనుకోవడం తప్పు. రుచిమయం అంటే కాంతితో నిండినది. సౌధం భవనం. గండవితతిమయం రాళ్లతో నిండినది. ప్రస్తుతింతురు పొగుడుతారు. సుధ అమృతం. యోగం అదృష్టం. కాలీడు అడుగుపెట్టు. ఆసక్తి అపేక్ష. మేట ఇసుక ప్రదేశం. జాలువారు జారుతున్న. క్షేమం కుశలం. లంక నదిలో పైకి లేచి ఉన్న భూభాగం. కదం తొక్కు ఉత్సాహంతో ముందుకు వెళ్ళు. నేను నామవాచకం. నా విశేషణం. సంవిధానం రాజ్యాంగం. తథాగత బుధుడు. మదించి చిలికి. మహితము గొప్పతనము. ఉడిపి తొలగించి. పంకం బురద మట్టి. నిష్కుల కులం లేనివారు. ఆమడ 8 మైళ్ళ దూరం. నానుడి వాడుకగా అనే మాట సామెత. రక్తి కట్టడం అలరించడం. శృత పాండిత్యం వినడం ద్వారా నేర్చుకోవడం. ఎడతెగక విడవకుండా తెగిపోకుండా. ద్విజుడు బ్రాహ్మణుడు. చొప్పడిన ఉన్నటి. పొసగ తగినట్లు. పరిణతి మార్పు.
కోవిదుడు విద్వాంసుడు. పెన్నిధి గొప్పదైన నిధి. పరాయణం అభీష్టం. ఉధతులుగారు గర్వపడరు. తుడుము గిరిజన వాయిద్య పరికరం. కుదురు కుండలు కదలకుండా నిలిపే గుండ్రని అమరిక. అటక చిన్న మిద్దె. రొడ్డ కనుసు గ్రామ ఊరేగింపు.
అంతరాలు తేడాలు. పాటవం సామర్థ్యం. ఆంక్షలు నిర్బంధాలు. సిద్ధహస్తురాలు నేర్పరి. అనఘాత్ముల్లారా పుణ్యాత్ముల్లారా.